జై సద్గురు. ఇందిరా ఏకాదశి వ్రత మహిమ. ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్విష్ణుప్రీణన కారణం. ఇందిరా ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడినది. ఒకసారి ధర్మరాజు దేవదేవునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి పాలనకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రత పాలన ద్వారా కలిగే లాభమేమిటో వివరించవలసినది అని ప్రార్థించగా, అందుకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు, ఓ ధర్మనందన, భాద్రపద కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి. దీనిని పాటించడం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలడు. అంతేకాకుండా అతని యొక్క సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఇందిరా ఏకాదశి మహిమ గురించి ఒక ప్రాచీన కథ ఉన్నది. అది ఏమంటే, ఓ రాజా, సత్యయుగంలో ఇంద్రసేనుడు అనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచడంలో నేర్పులైనటువంటి ఆ రాజు మాహిష్మతీపురాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. పుత్ర పౌత్రులతో కూడి అతడు ఎంతో సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. అతడు సర్వదా విష్ణుభక్తిరతుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంతో నిరంతరం ఆ విష్ణు భగవానుని ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ రాజు తన సింహాసనంపై కూర్చుని ఉండగా అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా వందనం గావించాడు. తరువాత షోడశోపచార పూజ గావించి ఆ నారదమునిని సుఖాసీనుని కావించాడు. అప్పుడు నారదముని ఇంద్రసేనునితో, ఓ రాజా, నీ రాజ్యంలోని ప్రజలు సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనసు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా? నీవు నిరంతరం విష్ణుభక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరముగా ఇంద్రసేనుడు ఆ మునితో, ఓ మునివర్య, మీ దయ వల్ల అంతా బాగానే ఉంది, రాజ్యమంతా మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైనది. నాకు యజ్ఞఫలం లభించినంత సంతోషంగా ఉన్నది. ఓ మునివర్య, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని ప్రార్థించాడు. అందుకు నారదముని, ఓ రాజశార్దూలమా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటన గురించి వివరిస్తాను. అదేమంటే, ఒకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. అక్కడ యమధర్మరాజు నన్ను సాదరంగా ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. ఆ యమలోకంలో మహాపుణ్యభాగ్యుడైనటువంటి నీ తండ్రిని చూశాను. భూలోకంలో వ్రతాన్ని ఉల్లంఘించడం ద్వారా నీ తండ్రి యమలోకాన్ని చేరవలసి వచ్చినది. ఓ రాజా, నీ తండ్రి ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలపమని అర్థించాడు. అదేమంటే, మాహిష్మతీపురాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇంద్రసేనుడు నా పుత్రుడని, నా పుత్రుడు పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వలన నేను ఇప్పుడు యమసదనంలో ఉన్నానని, నేను యమలోకాన్ని వదలడానికి భూలోకంలో ఉన్న నా పుత్రుడైనటువంటి ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యాన్ని నాకు సమర్పించాలి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు నేను సమర్పించాలి, అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలను అని నీ తండ్రి గారు చెప్పారు. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించు అని సలహా ఇచ్చాడు. అప్పుడు ఇంద్రసేనుడు, ఓ మునివర్య, ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆనందంగా నేను పాటించగలను. అయితే ఆ ఏకాదశి వ్రత నియమాల గురించి వివరించవలసినది అని ప్రార్థించాడు. అందుకు నారదముని ఈ ఏకాదశి వ్రత నియమాన్ని గురించి వివరిస్తూ, ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజు ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారో వారు తెల్లవారుజామున నిద్రలేచి పవిత్ర గంగాజలముతో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు ఒక్క పూట భోజనం చేసి నేలపై నిద్రించాలి. మరుసటి రోజు అనగా ఏకాదశి రోజు యథావిధిగా వేకోజామున నిద్రలేచి స్నానమాచరించి ఆ విష్ణు ఆలయాన్ని సందర్శించాలి. అటు తరువాత ఆ రోజు భౌతిక భోగంలో పాల్గొనక ఏకాదశి వ్రతాన్ని నియమానుసారం పాటించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాస వ్రతాన్ని ఆ రోజు ఏకాదశి రోజు ఉపవాస వ్రతాన్ని పాటిస్తూ ఆ విష్ణు భగవాన్ని ప్రార్థిస్తూ, ఓ దేవదేవా, ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయించడానికై ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నాను, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాలి. ఆ రోజు మధ్యాహ్న వేళ సాలగ్రామ శిల ఎదురుగా విధిపూర్వకంగా పితృదేవతలకు దర్పణాలు వదలాలి. తదనంతరము బ్రాహ్మణులకు చక్కగా భోజనం ఏర్పాటు చేసి దక్షిణలతో సంతృప్తిపరచాలి. పితృతర్పణ కార్యంలో మిగిలిన ఆహార పదార్థములను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో ఋషికేశుని అర్చించాలి. శ్రీకృష్ణుని నామరూప గుణ లీలాదులచే శ్రవణ కీర్తనలతోటి స్మరిస్తూ ఉండాలి. అదే రోజు రాత్రి జాగారం చేయాలి. మరుసటి రోజు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకి పేదలకి తన శక్తానుసారము దాన ధర్మాలు చేయాలి. అటు తరువాత తన సోదరులు, పుత్ర పౌ పుత్ర పౌత్రులు మరియు బంధుమిత్రులతోటి నిశ్శబ్దంగా వ్రతపాలన చేస్తూ భోజనాన్ని భోజనం చేయాలి.
ఈ విధంగా నీవు ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకాన్ని చేరగలడు అని నారదముని ఉపదేశించి అదృశ్యమయ్యాడు. తరువాత ఇంద్రసేనుడు నారదముని యొక్క ఆదేశానుసారము బంధుమిత్రులతో కూడి నిష్ఠగా ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. ఆ వ్రత మహిమ వలన ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఇంద్రసేనుని తండ్రి గరుడ వాహనంపై విష్ణులోకాన్ని చేరాడు. ఈ విధంగా తన యొక్క తండ్రి గారి యమబాధ నుండి విముక్తిపరచి విష్ణులోకాన్ని చేరే విధంగా చేశాడు. ఆ తరువాత ఇంద్రసేనుడు సుఖ సంతోషాలతోటి ఎలాంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలన సాగిస్తున్నాడు. అంతిమ దశలో తన రాజ్యభారాన్ని తన పుత్రునికి అప్పచెప్పి తాను భగవద్ధామానికి చేరాడు. ఈ విధంగా ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా ఇంద్రసేనుడు మరియు తన తండ్రి సకల సర్వ పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకాన్ని చేరారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణు సాన్నిధ్యాన్ని చేరగలరు. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు విష్ణు పదాన్ని చేరగలడు. అంటే ఈ వ్రతాన్ని ఆచరించేవారు పాటించవలసిన నియమాలు ఏమంటే, ఈ ఏకాదశి రోజు వేకువజామున నిద్రలేచి పవిత్ర జలముతో స్నానమాచరించి శారీరక మానసిక పరిశుద్ధులై ఆ విష్ణు భగవానుని ఆరాధించాలి. దగ్గరలో ఉన్నటువంటి విష్ణు ఆలయాన్ని సందర్శించి ధూపదీప నైవేద్యములతో ఆ విష్ణు భగవానుని ప్రార్థించాలి. ఈ ఏకాదశి రోజు వీలైనంత మౌనాన్ని పాటిస్తూ విష్ణు సహస్రనామాన్ని కానీ పురాణ కథలు కానీ వింటూ ఉండాలి. వీలైనంత మౌనాన్ని పాటిస్తూ విష్ణు సహస్రనామాన్ని కానీ విష్ణు పురాణ కథలు కానీ చదువుతూ గడపాలి.
ఈరోజు మధ్యాహ్నం పితృలకి శ్రాద్ధం సమర్పించి పూర్వీకుల ఆత్మశాంతికై ప్రార్థన చేయాలి. మరుసటి రోజు తన శక్తి కొలది పేద పేదలకు బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. ఈరోజు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. మానసికంగా శారీరకంగా శాంత చిత్తులై ఉండాలి. జై సద్గురు.